మీ పిల్లలకి మీరు ఏదైతే చెప్పదలిచారో వాక్య ప్రకారం మీ పిల్లలకి చెప్పుటకు ఆత్మ సహాయం నాకు అనుగ్రహించండి. అలాగే వినగల చెవులను గ్రహించే మనసును మీ పిల్లలకి ఇవ్వమని బ్రతిమలాడుకొనుచు మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈ ప్రార్థనా మనవులు అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. మరొకసారి ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నానండి. కొద్దిసేపు మరి మనం ప్రభు యొక్క వాక్యాన్ని పరిశీలిద్దాం. ఒక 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 మాట సమాజంలో ఉంది ప్రియమైన వాళ్ళారా. ఒక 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 అంశాన్ని గురించి ఆలోచిద్దామండి. అదేంటంటే అభ్యంతరం. అభ్యంతరం అనగానే సమాజంలో ఉన్న అర్థాలు ఏంటంటే, అభ్యంతరం అనగా తిరుగుబాటు లేదా వ్యతిరేకత. తిరుగుబాటు లేదా వ్యతిరేకత సమాజంలో మనకి కనపడే అర్థాలు మనకి కనపడుతున్నాయి. ఎన్నో అర్థాలు ఉన్నాయి. మనము ఈ అర్థాలను మనం పరిశీలిద్దాం ప్రియమైన వాళ్ళారా. వ్యతిరేకత, తిరుగుబాటు. ప్రియమైన వాళ్ళారా, ఈ అభ్యంతరం అనే దాని గురించి అసలు బైబిల్ ఏం చెప్తుంది? బైబిల్లోకి వెళ్ళి మనం ఆలోచించి పరిశీలిద్దాం ప్రియమైన వాళ్ళారా. ఈ అభ్యంతరం గురించి అసలు బైబిల్ ఏం చెప్తుంది, దేవుడు ఏం రాయించాడు అసలు అనేది మనం బైబిల్కి వెళ్ళి ఆలోచిస్తే ప్రియమైన వాళ్ళారా, ఆదికాండము ఆదికాండము మూడో అధ్యాయము ఆదికాండము మూడో అధ్యాయము మొదటి నుంచి చదువుదామండి.
దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తిగలదై ఉండెను.
దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తి గలదై యుండెను.
అది ఆ స్త్రీతో, ఇదిగో నిజమా, ఇది నిజమా, ఈ తో ఈ తోట చెట్లలో దేని ఫలమునైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా అని అడిగినది.
అది ఆ స్త్రీతో, ఇది నిజమా, ఇది నిజమా, ఈ తోట చెట్లలో దేని ఫలమునైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా అని అడిగాను. చాలండి ప్రియమైన దేవుని వాళ్ళారా, ఇక్కడ రాయబడిన వచనాల్లో మొట్టమొదటి గ్రంథంలోనే మొట్టమొదటిగా ఆదాము, మొట్టమొదటి మనుషులైన ఆదాము అవ్వల మధ్యనే ఒక అభ్యంతరమైన జరిగింది ప్రియమైన వాళ్ళ. అక్కడే ప్రారంభమైందండి అభ్యంతరం, ఆదిలోనే ప్రారంభమైంది అభ్యంతరం గురించి ప్రియమైన వాళ్ళ. అప్పటి వరకు ఆదాము అవ్వలు ఎలా ఉన్నారంటే దేవుని యొద్ద నీతిమంతులుగా పరిశుద్ధులుగా ఉన్నారు. వారికి ఏ పాపము తెలియని వారుగా ఉన్నారు. తండ్రి దగ్గర చల్లపూటన తండ్రి ఆ దేవుడైన దేవుని యొద్ద వారు ప్రతిరోజు కలుసుకునేవారు దేవుణ్ణి. దేవుడు వారితో మాట్లాడే, దేవుడు వారు ఆయన దగ్గరికి వచ్చినట్టుగా మన సందర్భంలో రెండో అధ్యాయంలో మనకు కనబడుతుందండి. అంటే అప్పటి వరకు వారు ఎలా ఉన్నారు? పరిశుద్ధులుగా యథార్థవంతులుగా దేవునితో ఒక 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 సహవాసం కలిగి ఉన్నారండి. మంచి సహవాసం కలిగి ఉన్నారు.
ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ మూడో అధ్యాయంలో ప్రారంభంలోనే సాతాను సర్పముగా వచ్చి దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతులలో సర్పము యుక్తి గలదై ఉండెను, అది ఆ స్త్రీతో ఇది నిజమా. ఇక్కడ ఉన్న సందర్భం ఏంటంటే సాతాను అనే సాతాను సర్పరూపంలో వచ్చి అవ్వతో మాట్లాడుతుందండి. అప్పుడు ప్రారంభ అక్కడ మాట్లాడుతున్నావు ఏమంటుందండి వచ్చి అపవాది సాతాను స్త్రీతో ఏమంటుందంటే ఇది నిజమా, ఇది నిజమా, ఇది నిజమా అనే వచనాన్ని మనం ఆలోచిస్తే ఇది ఒక అభ్యంతరం ప్రియమైన వల్ల. ఇది నిజమా అనగానే మనం మామూలుగా మనం ఆలోచిద్దామండి. మనకు ఒక విషయం తెలుసు, ఆ విషయాన్ని మనం ఒకరికి తెలియజేసే ముందు ఎవరినైనా సరే ఆ విషయం మీద ఒక అవగాహన ఉంటుంది. ఆ అవగాహన లేనప్పుడు ఎవరైనా ఒక వ్యక్తి వచ్చి ఇది నిజమా అని అనగానే మనకి ఏమనిపిస్తుందండి?
డౌట్ వస్తుంది.
అప్పటి వరకు డౌట్, అంటే అప్పటి వరకు మనకు ఒక క్లారిటీ ఉంది. ఇది ఇది మనం మనం తెలుసుకున్న ఒక విషయాన్ని మనకు తెలుసు కాబట్టి దాని మీద ఒక అవగాహన ఉందండి. మరి ఒక మరొక వ్యక్తి, ఒక అన్నోన్ పర్సన్ వచ్చి ఇది నిజమా అనగానే మనకి ఏమనిపిస్తుంది? అభ్యంతరం. అలాగే దేవుని యొద్ద దేవుడు ఎలాంటి వారు, దేవుడు ఏం చెప్పాడు అని అప్పటి వరకు దేవుడు ఏం చెప్పాడండి ఆదామవ్వలకి? ఈ చెట్ల ఫలములను ఏ ఏదైనా తినండి కానీ ఏం తినవద్దు అన్నాడు? మంచి చెడులు వృక్ష ఫలమును తినవద్దు అని చెప్పాడు. వాళ్ళకి ఒక అవగాహన ఉంది, ఒక క్లారిటీ ఉంది దేవుని పట్ల. దేవుడు చెప్పిన ఆ ఆ మాటలు, దేవుడు ఏదైతే ఆజ్ఞ ఇచ్చాడో దాని మీద క్లారిటీ ఉంది. దేవుడు చెప్పాడు కాబట్టి మేము తినకూడదు, దేవుని మాట మేము పాటించాలి అనేది ఉంది. మూడో పర్సన్ ఎవరు వచ్చారండి? అన్నోన్ పర్సన్ వచ్చాడు. ఎవరు? సాతాను. అది రాగానే, సర్పం రాగానే, సాతాను రాగానే ఏం చేశాడు? ఇది నిజమా అని అడిగాడండి. అప్పుడు వరకు ఉన్న క్లారిటీ ఏదైతే ఉందో, వాళ్ళకి ఏదైతే అవగాహన ఉందో అదంతా స్పాయిల్ అయిపోయింది ప్రియమైన వాళ్ళ. ఒక వ్యక్తి పట్ల మనకు ఒక ఆలోచన ఉంటుందండి, ఈ మనిషి ఎలాంటి వాడు, ఈ మనిషి మనకు తెలుసు మంచివాడు, మనం మనం అతనితో ఉంటాం కాబట్టి. ఇప్పుడు మీకు ఎవరైనా ఒక వ్యక్తి మీతో ఉన్నప్పుడు ఆ వ్యక్తి గురించి అతని యొక్క క్వాలిటీ, అతను ఎలాంటి వాడు, తన క్యారెక్టర్ ఏంటో మీకు తెలుసు. మూడో వ్యక్తి అతనికి తెలియని మూడో వ్యక్తి వచ్చి ఇది నిజమా, ఇతను నిజంగానే మంచోడా, నీకు తెలుసు అసలే అనగానే మనం ఏమంటే ఆలోచిస్తాం, ఆలోచిస్తాం ఆలోచించడం మొదలు పెడతాం. ప్రియమైన వాళ్ళ, నిజంగా నువ్వు నమ్ముతున్నావు అతను మంచోడని, అతని గురించి నీకేం తెలుసు అసలు అని అనగానే మనం ఏం చేస్తామండి? అభ్యంతరం కలుగుతాం ఆ మనిషి పట్ల. నిజంగానే ఇతను నేను మంచివాడని నమ్ముతున్నానా, నిజమేనా అసలు నిజంగానే మంచివాడనా, లేదా లోపల ఒకటి పెట్టుకుని బయట ఒకలా మాట్లాడుతున్నాడా? అంతే కదండి. మనం ఆలోచించడం మొదలు పెడతాం ప్రియమైన వాళ్ళ. ఆ రోజు కూడా ఇదే ఆలోచన ఆ రోజు ఆదాము వల్ల కలిగింది. ఈ సాతాను చెప్తుంది దేవుడు తినవద్దన్నాడు కదా, అసలు ఎందుకు తినవద్దన్నాడు అంటే ఇందులో ఏదో ఉంది, తింటే ఏమొద్దు అసలు, తింటే ఏమొస్తుంది, అని చెప్పి వాళ్ళలో ఒక అభ్యంతరం కలిగించింది అపవాది. ఆ రోజు స్టార్ట్ అయింది ప్రియమైన వాళ్ళ. ఆ రోజు ఏం చేసింది? ఆదామవ్వల్ని తినేసింది. అంటే వారిని పాపం చేసే విధంగా మింగివేసింది అంటాడు. అందుకని పేతురు పత్రికలో ఒక మాట ఉంటది, ఏంటండి? ఒకసారి ఆ వచనం చూద్దాం. పేతురు రాసిన మొదటి పత్రిక, ఆ క్షమించండి, తిమోతికి రాసిన మొదటి పత్రిక, క్షమించండి, పేతురు రాసిన మొదటి పత్రిక అండి, ఐదో అధ్యాయము ఎనిమిదో వచనం.
నిర్బలమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మింగుదమా అని వెతుకుతూ తిరుగుచున్నాడు.
నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మింగుదునా అని వెతుకుచూ తిరుగుచున్నాడు. ఎవరిని మింగుదాం, ఎవరిని మింగుదాం, ఎవరిని మింగుదాం అని ఏం చేస్తున్నాడంటండి? ఎదుగుచూ తిరుగుతున్నాడు.
వెతుకుతున్నాడు.
ఈ రోజు ఎవరు దొరుకుతారు? ఈ రోజు ఇతను ఎవరైతే దేవునిలో ఉన్నాడో, ఎవరైతే దేవునిలో బలపడుతున్నాడో, అప్పుడప్పుడే దేవునిలోకి వచ్చిన ఈ వ్యక్తిని సాతాను టార్గెట్ చేస్తుంది ప్రేమ వల్ల. ఎవరు మింగుదునా అని ఎవరిని ఎవరైతే దేవుని యందు పరిశుద్ధులుగా, నిర్దోషులుగా, యథార్థవంతులుగా బ్రతకాలని ఆలోచిస్తారో ఆ ప్రారంభంలోనే ఏమవుతుందండి? వ్యతిరేకాన్ని అయితే దేవునికి వ్యతిరేకంగా మార్చేలా చేయడానికి అదేం చేస్తుందండి? మింగివేస్తుంది ప్రియమైన వాళ్ళ. మింగివేయడానికి అది ఎవరిని వెతుకు వెతుకుతూ తిరుగుతుందంటండి. ఎవరు దొరుకుతారు ఈ రోజు? ఆ రోజు కూడా ఆదామవ్వలు ప్రారంభంలో ఏం చేసింది తెలుసా ప్రియమైన వాళ్ళారా? మింగివేసిందండి. దేవునికి విరోధులుగా చేసింది ప్రియమైన వాళ్ళ, శత్రువులుగా మార్చింది. దేవుని సంకల్పాన్ని ఏం చేసిందండి? దేవునికి దేవుని పిల్లల్ని దేవునికి వ్యతిరేకంగా మార్చింది ప్రియమైన వాళ్ళ. దేవుని సంకల్పాన్ని పాడు చేసింది ప్రియమైన వాళ్ళ. ఆ రోజు ఆదామవ్వలు అవకాశాన్ని ఇవ్వబట్టే ప్రియమైన వాళ్ళ, ఆ రోజు ఆదామవ్వలు అవకాశం ఇవ్వబట్టి సాతాను అవకాశం ఇవ్వబట్టి సాతాను వచ్చి మాయ మాట చెప్పింది. ఇది నిజమానే అనగానే అభ్యంతరం కలుగజేసింది ప్రియమైన వల్ల. ప్రారంభంలోనే ఇది అభ్యంతరం అనేది ప్రారంభమైంది ప్రియమైన వల్ల. ఈరోజు ప్రియమైన వాళ్ళ అభ్యంతరాలు కలగక అసలు అసలు అభ్యంతరం అంటే ఎంత ప్రమాదమో అసలు మన గురువైన యేసుక్రీస్తుల వారు ఏం మాట్లాడుతున్నారు చూడండి ఒకసారి. మత్తయి సువార్త మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము ఏడో వచనం చదువుదాం ఒకసారి.
ఆరో అధ్యాయం.
ఆరో అధ్యాయం
నా యందు విశ్వాసముంచు
డైరెక్ట్ గా మనం ఏడో వచనం చదువుతాం.
అభ్యంతరము వలన లోకమునకు
అభ్యంతరము వలన లోకమునకు శ్రమ.
లోకమునకు
శ్రమ.
అభ్యంతరము వలన లోకమునకు శ్రమ. అభ్యంతరములు రాక తప్పవు గాని ఎవని వలన అభ్యంతరం వచ్చినో ఆ మనుషునికి శ్రమ.
అభ్యంతరము రాక ఎవని వలన అభ్యంతరం వచ్చునో
ఇక్కడ మనం చదివితేనండి మనం అర్థం చేసుకుంటే ప్రియమైన వాళ్ళారా, యేసుక్రీస్తుల వారు చెప్తున్నారండి, అభ్యంతరం వలన లోకమునకు శ్రమ, అభ్యంతరంలో రాక తప్పవు గాని ఎవని వలన అభ్యంతరం వచ్చినో ఆ మనుషునికి శ్రమ. అంటే ఇక్కడ మీకు అర్థం కావాలి, అభ్యంతరం అనేది ఎంత ప్రమాదకరమో. ఆ మనిషిని వలన ఏ మనుషుడైతే ఆ మనిషిని వల్ల అభ్యంతరం కలుగుతుందో ఆ మనుషునికి శ్రమ అంటున్నాడంటే అభ్యంతరం అనేది ఎంత ప్రమాదకరమో ఆలోచించండి ప్రియమైన వాళ్ళ. మీకు ఈ విషయాన్ని చెప్పాలని ఆశపడుతున్నాండి. ఈ రోజు సంఘం అంతటికి, మన సిబిటి దుబాయ్ అందరికీ, ఇక్కడ ఉన్న వారందరికీ నేను తెలియజేయవలసింది ఏంటంటే, దేవుడు చెప్పమన్నది, దేవుడు రాయించిన మాటలు నేను చెప్పాలని అనుకుంటున్నాను ప్రియమైన వాళ్ళ. అసలు అభ్యంతరం అనేది, ఈ అభ్యంతరం గురించి ఎందుకు నేర్చుకోవాలో తెలుసండి. మనం ఒక సంఘానికి వెళ్తున్నాం, ఆ సంఘంలో మన వలన ఎవరికైనా అభ్యంతరం కలుగుతుందేమో. ఒక వ్యక్తి ప్రియమైన వాళ్ళారా, మనం ఎలా ఉండాలంటే ప్రియమైన వాళ్ళారా ఒక మాదిరిగా ఉండాలండి. ఆ రోజు యేసుక్రీస్తు వారు సమాజానికి మాదిరిగా ఉన్నారు. అంతకుముందు ప్రవక్తలుగా ఈ భూమి మీదకి వచ్చిన వారు అందరికీ మాదిరిగా బ్రతికారు ప్రియమైన వాళ్ళ. అందుకేనండి చెప్తాడండి, మన భక్తులను అంటండి మాదిరిగా పెట్టుకోవాలంటండి. వారు ఎలా బ్రతికారో అలా బ్రతికితే ప్రియమైన వారులారా దేవుడికి ఆనందం అంటండి. మరి మనం ఎలా ఉంటున్నాం అసలు సంఘంలో, సంఘానికి వస్తున్నా మనం మనం అసలు మన జీవితాన్ని ఎలా ఉండాలంటండి యేసుక్రీస్తు వారు చెప్తారు. నేనే యేసుక్రీస్తు వారు అన్నారండి, ఏమని అన్నారు?
నేనే మార్గము, నేనే జీవము,
నేనే మార్గము, నేనే సత్యము, జీవము. నా నన్ను నమ్మిన తండ్రి యొద్దకు వెళ్తాడు, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవరు వెళ్ళలేరు.
నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవరు వెళ్ళలేరు.
అంటే యేసుక్రీస్తు వారు ఏం చేసి వెళ్ళారు? మార్గాన్ని వేసి వెళ్ళారు. అంటే అందరికి ఏం చూపించారండి? మార్గదర్శి, మార్గాన్ని చూపి ఇలా బ్రతికితేనే మీరు తండ్రి వద్దకు వస్తారని చెప్పాడండి.
వేరే
ఆయన ఒక మార్గాన్ని వేశాడు, ఆ మార్గంలో మీరు నడిస్తే తండ్రి వద్దకు మీరు వస్తారని చెప్పాడు. అంటే మీకు అర్థం కాలేదు ప్రియమైన వాళ్ళారా, సంఘానికి ఒక మార్గాన్ని యేసుక్రీస్తుల వారు వేసి వెళ్ళారు. ఆ మార్గంలో మరి బ్రతికితే సంఘం అంతటికి ఎక్కడ వెళ్తారండి? తండ్రి ఉన్న దగ్గరికి వెళ్తాం ప్రియమైన వాళ్ళ. ఆయన మార్గంలో మనం నడవాలి. అంటే మనం ఎలా ఉండాలి? అనేకులకి మాదిరిగా ఉండాలి. యేసుక్రీస్తుల వారు మాదిరై పన్నెండు మంది శిష్యు పన్నెండు మంది శిష్యుల్ని చేసుకుని ఆయన మాదిరి చూపించాడు ప్రియమైన వాళ్ళారా. ఆ రోజు పన్నెండు మంది శిష్యులు ఏం చేశారు? యేసుక్రీస్తు వారిని మాదిరిగా పెట్టుకున్నారు. ఆ తర్వాత వచ్చిన పౌలు గారు, నేను యేసుక్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారం మీరును నన్ను పోలి నడుచుకున్నాడు. అంటే అర్థం అవ్వాలి ప్రియమైన వాళ్ళారా, ఆ రోజు సంఘానికి, ప్రారంభ సంఘానికి ఒక పౌలు గారు ఒక మాదిరిగా ఉన్నాడు ప్రియమైన వాళ్ళారా. మనం కూడా ఎలా ఉండాలో తెలుసండి. బాప్తిసం తీసుకున్న తర్వాత తీసుకున్నాం కదండి మనం అందరం. యేసుక్రీస్తు వారు మన జీవితంలో కనబడాలి.
ఎప్పుడైతే మనం కనబడుతుందో అప్పుడే మనం నిజంగా యేసుక్రీస్తు వారు మన మార్గంలో నడిచినట్టు ప్రియమైన వాళ్ళ. యేసుక్రీస్తుల వారు కోరింది అదేనండి. ఆయన ఎవరైతే నమ్మామో, ఎవరైతే విశ్వసించామో వారందరూ ఎలా ఉండాలంటండి, మార్గ మార్గదర్శులుగా ఉండాలని యేసుక్రీస్తుల వారు కోరుకున్నారు. కానీ ఆయన ఒక మార్గాన్ని వేసి వెళ్ళాడు. అందుకే ఆ రోజున్న శిష్యులకి ఏం చెప్పాడండి? మీరు శిష్యులుగా చేయండి, వెళ్ళి సమాజానికి వెళ్ళండి, ఈ లోకానికి చెప్పండి. ఈ లోకం ఏం చేస్తుందంటే, ఈ లోకం ఎక్కడ ఉందంటే చీకట్లో బ్రతుకుతుంది, చీకట్లో ఉంది ఈ సమాజం.
సర్వలోకానికి సర్వసృష్టి
ఈ సమాజాన్ని మీరే రక్షించాలి, వెళ్ళండి సర్వలోకానికి. ఏం చేయమన్నాడండి? చూడండి, మార్కు వార్త పదహారో అధ్యాయం,
సర్వసృష్టి సువార్త ప్రకటన. పదహారు
మార్కు వార్త
పదహారు పదహారు పదిహేను.
చదవండి. మార్కు వార్త పదహారో అధ్యాయము పదిహేను వచనం.
మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి.
మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి.
నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడును,
నమ్మి బాప్తీసము పొందినవాడు
రక్షింపబడును,
రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష
రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష
శిక్ష విధింపబడును.
విధింపబడును.
విధింపబడును. ఆ రోజు యేసుక్రీస్తుల వారు యేసుక్రీస్తుల వారి దగ్గర ఉన్న శిష్యులకి చెప్పిన ఆజ్ఞ ఏంటంటే, సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. ఎందుకు ప్రకటించమన్నాడండి? ఈ సమాజాన్ని పాడైపోయింది కనుక ఈ సమాజాన్ని రక్షించాలంటే యేసుక్రీస్తు వారి మార్గంలో నడిస్తేనే కనుక అందరూ సమాజం బాగుపడుతుందని యేసుక్రీస్తుల వారు ఆ రోజు శిష్యులకు చెప్పారు. ఆ శిష్యులు ఏం చేశారండి? సమాజం అంతటికి వారు వారి యొక్క జీవితాన్ని విడిచిపెట్టారు. ప్రియమైన వాళ్ళ, వారికి ఎన్నో ఆశలు ఉండొచ్చండి, వారికి ఎన్నో కలలు ఉండొచ్చు, కానీ అవన్నీ కూడా ఏం చేశారండి? పెంటగా ఎంచుకున్నారు ప్రియమైన వాళ్ళ. పౌలు గారు అంటారండి, నేను నేను దేవుని కోసం నేను ఏం చేశాను తెలుసా? నాకున్న సమస్తాన్ని విడిచిపెట్టి నేను పెంటగా ఎంచుకుని దేవుని కోసం నేను హతసాక్షిగా మారడానికి నేను సిద్ధపడతానని, నేను నా నా మరణంలో నేను ఏం చే నా పరుగు తుది పుట్టిస్తానంటే నా మరణం ఎలా ఉండాలంటే దేవునికి ఇష్టడిగా ఉండాలి, దేవునికి దేవుడు కోరుకున్నట్టుగా ఉండాలని ఒక పౌలు గారు బ్రతికి చూపించారండి.
పంటగా
మరి ఈ రోజు మనం బాప్తీసం తీసుకున్న మనం అంతా క్రైస్తవులుగా మారి క్రీస్తు మనలో కనబడకపోతేనండి వ్యర్థమేనండి. మనం క్రైస్తవులుగా మారి ఆ విశ్వాసం అనేది, భక్తి జీవితం అనేది నలుగురికి మాదిరిగా చూపించాలి ప్రేమైన వాళ్ళ. అందుకే దేవుడు ఏం మాట్లాడుతున్నాడో తెలుసండి? రోమపత్రిక రోమపత్రిక రెండో అధ్యాయము రోమపత్రిక రెండో అధ్యాయము ఇరవై వచనం చదువుతామండి.
చీకటిలో ఉండే వారిని ఉండువారికి వెలుగును, బుద్ధిహీనులకు శిక్ష శిక్ష బాలు బాలురకు ఉపాధ్యాయుడనై ఉన్నానని నీవ నీవే ధైర్యం వహించుకొనుచున్నావు.
చీకటిలో ఉండు వారికి వెలుగును, బుద్ధిహీనులకు శిక్షకుడును, బాలురకు ఉపాధ్యాయుడనై ఉన్నానని నీ అంతట నీవే ధైర్యం వహించుకొనుచున్నావు కావా? ఎదుటివానికి బోధించి నీవు నీకు నీవే బోధించుకొనవా?
వానికి బోధించి నీవు నీవే బోధించు దొంగిలింపవద్దని ప్రకటించి నీవు దొంగవలె
దొంగిలింపవద్దని ప్రకటించి నీవు దొంగిలెదవా? వ్యభిచరింపవద్దని చెప్పు నీవు వ్యభిచరించదవా?
నీవు వ్యభిచరించదవా?
విగ్రహములను అసహించుకుని నీవు గుళ్ళను దోచెదవా? ధర్మశాస్త్రమందు అతిశయించు నీవు ధర్మశాస్త్రం మీరుట వలన దేవునికి అవమానం
ధర్మశాస్త్రం వలన దేవునికి అవమానపరచడం
చేసి
అవమానపరిచెదవా? వ్రాయబడిన ప్రకారం మిమ్మును బట్టే కదా దేవుని నామము అన్యజనుల మధ్య దూషింపబడుచున్నది.
దూషింపబడుచున్నది.
ప్రియమైన దేవుని వల్ల నేడు ఉన్న క్రైస్తవులు అన్యజనుల మధ్య ఎలా ఉండాలో తెలుసండి? వెలుగు, గొప్ప జ్యోతి వలె కనబడాలండి. యేసుక్రీస్తుల వారు మిమ్మల్ని చూడగానే ఎవరు కనబడాలండి? సాక్షాత్తు యేసుక్రీస్తుల వారు కనబడాలి. మీరు సమాజంలో నడిచినప్పుడు ఇతను క్రైస్తవుడు కదా, ఇతను యేసుక్రీస్తుని నమ్ముకున్నాడు కదా, ఇతను చూడగానే మనం మనం చూడగానే అండి యేసుక్రీస్తు వారు గుర్తుకు రావాలి ప్రియమైన వాళ్ళ. కానీ దేవుడు చెప్తున్నాడు, ఏం చెప్తున్నాడండి? అన్యజనులు మీ బట్టే కదా, మిమ్మల్ని బట్టే కదా నా అన్యజనుల మధ్య నా నామం దూషింపబడుతుంది. అన్యజనుల మధ్య ఎలా దూషింపబడుతుందండి? మన క్రియలు బట్టేనండి. మనం ఎదుటి వారికి చూపించే పద్ధతులు బట్టే, మన ప్రవర్తన బట్టే అన్యజనులు మనల్ని దూషిస్తున్నారండి. ఎవరికి అన్ని ఎవరికి జరుగుతుందండి దూషణ? దేవునికి జరుగుతుంది.
దేవునికి జరుగుతుంది.
మనం చేసే తప్పులకి దేవుడు అవమానపడుతున్నాడు ప్రియమైన వాళ్ళ. దేవుడు మన నుండి కోరుకునేది ఏంటో తెలుసండి? నీతిగా యథార్థముగా బ్రతికి నా దగ్గరికి మీరు రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే తన కుమారుడైన యేసుక్రీస్తుని ఈ భూమి మీద పంపాడే. తన సొంత కుమారుని విడిచిపెట్టుకున్నాడే మన కోసమే కదండి. మనం మారాలనే కదా, మనం ఆయన దగ్గరికి వెళ్ళాలనే కదా. మరి మన ప్రవర్తన అన్యజనుల మధ్య దూషణగా మనం అన్యజనుల్ని రప్పించాలి కానీ అన్యజనులు మనం చూసి పారిపోకూడదండి. క్రైస్తవం ఎలాంటిదా, క్రైస్తవుడు అంటే ఇదా అని అన్యజనులు దూషణ చేయకూడదు ప్రేమైన వాళ్ళారా. నేడున్న క్రైస్తవులను చూస్తే నిజంగా బాధేస్తుందండి. సమాజంలో నేడు క్రైస్తవులు వాక్యం తెలియని వారును ఈరోజు సమాజంలో ఎలా ఉన్నారండి? క్రైస్తవం అంటే ఒక అబద్ధాన్ని ఈ రోజు బోధ మార్చేశారు ప్రియమైన వాళ్ళారా. క్రైస్తవం అంటే బో స్వస్థతలని ఇవన్నీ ఈ విధంగా చూడండి ఒకసారి సమాజం చూడండి, క్రైస్తవంలో జరుగుతున్న స్వస్థత వారా ఈ ఈ విధంగా మార్చేస్తారు. అసలు నిజమైన క్రైస్తవం అంటే ఏంటండి? నేడున్న నే మొదటి క్రైస్తవ్యాన్ని చూడండి, ఈ రోజున్న క్రైస్తవ్యాన్ని చూడండి ప్రియమైన వాళ్ళ. దేవుని కోసం హతసాక్షులుగా మారిన నేటి క్రైస్తవులు ఈ రోజున్న క్రైస్తవులు ఏం చేస్తున్నారండి? దేవునికి అవమానం పరుస్తున్న నేటి క్రైస్తవులు. ఆ రోజున్న క్రైస్తవులు ఏం చేశారు? దేవునికి మహిమ తెచ్చారు. వారు మరణించడానికైనా సిద్ధపడ్డారండి దేవుని మహిమ కొరకు. మరి మనం ఈ నేడున్న క్రైస్తవులు దేవుని అవమానపరుస్తున్న యేసుక్రీస్తుల వారిని పరిచయం చేయాలి ప్రియమైన వాళ్ళారా అన్యజనులకి. వారికి తెలియాలండి దేవుడు ఎవరో తెలియదండి. వారికి దేవుడు అంటే ఏంటో తెలియదు. దేవుడు ఏంటో తెలియదు కనుకనే ఈ రోజు క్రైస్తవులు క్రైస్తవులు వీళ్ళు ఎలాంటి వారు అని మనం చూసి దేవుని అవమానపరుస్తున్నారంటే అర్థం చేసుకున్న ఒకసారి మనం ఎలా ఉన్నామో సమాజంలో క్రైస్తవులుగా. మనం క్రీస్తు మార్గంలో నడుస్తున్న ప్రకారం అయితే కనుక అండి వారిని దేవుని యొద్దకు మనం చూసి వాళ్ళు మారాలి ప్రియమైన వాళ్ళ. మారట్లేదు, దే తిడుతున్నారు అనుకోండి దేవుని. ఈ రోజు చూడండి ఎన్నో ఈ రోజు ఎంతో మంది హిందువులు హైందువులు మాట్లాడుతున్నారండి యేసుక్రీస్తు వారి గురించి, నేడున్న క్రైస్తవుల గురించి.
వాళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారండి? మనం అవకాశం ఇవ్వడం బట్టి. అదే మనం నీతిగా నిజమైన క్రైస్తవుడిగా బ్రతికినా అయితే వాళ్ళు అలా మాట్లాడ మాట్లాడరండి. వారికి దేవుడు ఏంటో తెలియదు కనుకనే వాళ్ళు అలా మాట్లాడుతున్నారు ప్రియమైన వారు. మనమైనా సరే మనమైనా సరే దేవుని తెలుసుకున్న మనం నిజ క్రైస్తవులుగా బ్రతికి అనేకులకి మాదిరి అయ్యండి. యేసుక్రీస్తు వారిని అసలు ఆయన ఏంటో చెప్పండి, యేసుక్రీస్తు వారు ఏంటో చెప్పండి, ఆయన ప్రేమ ఏంటో చెప్పండి, దేవుడు అసలు ఏ సంకల్పించి ఈ భూమి మీదకి వచ్చామో చెప్పండి. మనకు సబ్జెక్ట్ ఏం తెలియకుండా వారు చెప్పేసామనుకో, వారు చెప్తే వింటారండి? వినరు కదా ప్రియమైన వాళ్ళారా. ముందు మనకు అర్థం కావాలి దేవుని గురించి చెప్పాలంటే. అసలు ముందే మనకు అర్థం కాకుండా వారికి ఏం చెప్పగలుగుతామండి? ఈరోజు చాలా మంది చేస్తున్నది అదేదండి. ఈరోజు చూడండి, చాలా మంది ఏం చేస్తున్నారండి? దేవుని గురించి చెప్పడానికి వెళ్ళి ఏం చేస్తున్నారు? అన్ని జనుల మధ్య దేవుని అవమానపరుస్తున్నారు. అందుకే దేవుడు బాధపడుతున్నాడండి. నా నామాన్ని మీరు అన్ని జనుల మధ్య దూషణ చేస్తున్నారు, దేవుడు బాధపడుతున్నాడు ప్రియమైన వాళ్ళ. ఎప్పుడు మీరు దేవుని తెలుసుకుంటారు? మరొక వచనం చూద్దాం. కీర్తనల గ్రంథము కీర్తనల గ్రంథం అండి, రెండవ అధ్యాయము రెండవ అధ్యాయం కదండి, నాలుగో అధ్యాయము. కీర్తనల గ్రంథము నాలుగో అధ్యాయము రెండవ వచనం చదువుదామండి.
నరులారా, ఎంతకాలం నా నా ఎంతకాలం నా గౌరవమును
నరులారా, ఎంతకాలము నా గౌరవమును ఎంతకాలం నా గౌరవమును అవమానముగా
అవమానముగా మార్చెదరు?
ఎంతకాలం వ్యర్థమైన దాన్ని
మార్చెదరు?
ఎంతకాలం వ్యర్థమైన దానిని ప్రేమించెదరు?
ప్రేమించెదరు?
ఎంతకాలము వ్యర్థమైన దాన్ని ప్రేమించెదరు?
ఎంతకాలము అబద్ధమైన వాటిని వెదకెదరు?
ఎంతకాలము అబద్ధమైన వాటిని వెతుకెదరు? యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకున్నాడని తెలుసుకొనుడి.
యెహోవా తన భక్తులను.
ప్రియమైన వాళ్ళరా, మనం ఇక్కడ చదువుతానండి రెండవ వచనంలో, నరులారా ఎంతకాలం నా గౌరవమును అవమానంగా మార్చెదరు? నాకు ఒక గౌరవం ఉంది సమాజంలో, దేవుడు అనే నా గౌరవం ఉంది. మీరు ఏం చేస్తున్నారు తెలుసా? నా గౌరవాన్ని అవమానపరుస్తున్నారు. మహిమపరచవలసిన మీరే నన్ను ఏం చేస్తున్నారు తెలుసా? నా గురించి సమాజంలో నన్ను మహిమపరచాలి కనుక మహిమపరచకుండా మీరు ఏం చేస్తున్నారంటే మిమ్మల్ని బట్టి నా నామం అన్ని జనుల మధ్య అవమానపరుస్తున్నారు, నా గౌరవాన్ని అవమానపరుస్తున్నారు. నేడున్న సంఘాన్ని చూసి దేవుడు ఆనందపడ్డాడు, కానీ ఈ నేడు ఈ రోజున్న సంఘాన్ని చూసి దేవుడు ఆనందపడ్డాడు ప్రియమైన వాళ్ళ బాధపడుతున్నాడండి. వాక్య ప్రకారం మనం ఆలోచిస్తే వాక్యం మనకు అర్థమవుతుందండి. నిజంగా నేడు సంఘాన్ని చూసినప్పుడు, నేడు క్రైస్తవుని చూసినప్పుడు మనకు బాధ వేస్తుందండి, రక్తం మరుగుతుంది ప్రియమైన వాళ్ళారా. దేవుడు బాధపడుతున్నాడండి. నేడు సంఘానికి చెప్తున్న మాటలు ఇవి ప్రియమైన వాళ్ళారా.
మనం మన ప్రవర్తన ఎలా ఉండాలంటే నలుగురికి మాదిరిగా ఉండాలి, నలుగురిని దేవుని దగ్గర తీసుకొచ్చేలాగా ఉండాలి. ప్రియమైన వాళ్ళ, బాప్తిసం తీసుకున్న రోజు మనం అందరం ప్రమాణం చేసామండి, చివరి వరకు నీకోసం బ్రతుకుతానని ప్రమాణం చేసాం. ఆ చివరి వరకు మన ప్రవర్తన బాగుంటేనే దేవునికి ఆనందంగా దేవునికి ఆనందం కలుగుతుంది. మన ప్రవర్తనలో మనం వ్యతిరేకత అనేది అదేనండి అభ్యంతరం. నేడు సంఘానికి మనం అభ్యంతరంగా ఎలా ఉన్నాం? మన ప్రవర్తన సమాజంలో ఎలా ఉందో ఒకసారి మనకు మనం ఆలోచించుకోండి. ఇంట్లో ఒకలాగా బయటికి వెళ్ళి ఒకలాగా మనం ఆలోచించకూడదండి. ఎందుకంటే అలా ప్రవర్తించకూడదు. మనం అలా ప్రవర్తించిన రోజు మనం ఏంటంటే దేవుణ్ణి అవమానపరుస్తున్నాం. ప్రియమైన వాళ్ళారా, మీకు అర్థం కానేది అదేనండి. మనం ఇంట్లో ఎలాగున్నామో బయటికి వెళ్ళినా అలాగే ఉండాలి. ఎందుకంటే నీ ఇంట్లో ఒకలాగా బయట ఒకలాగా దేవుడు నటనా జీవితాన్ని ఇష్టపడడు ప్రియమైన వాళ్ళారా. దేవుడు అన్నీ తెలుసు ప్రియమైన వాళ్ళ. మనం ఏం ఆలోచిస్తామో మనం ఏం చేస్తామో అన్ని ముందుగా ఆయనకి తెలుసు. మనం ఆలోచన రాకముందే దేవుడు అంటే దేవునికి అన్నీ తెలుసు ప్రియమైన వాళ్ళ. మనం ఏం ఆలోచించబోతున్నామో కూడా తెలుసు దేవుడికి. మరి మనం ఏం చేయాలనుకుంటున్నామో అది కూడా తెలుసు ప్రియమైన వాళ్ళ. అన్ని దేవుడు ఆయన యొక్క నిఘా వ్యవస్థ మన మీద పెట్టాడండి. ఎందుకంటే ఆయన మన మీద అధికారం కలిగిన వాడు, మనం సృష్టించిన వాడు, మనం ఏం చేస్తామో అన్ని చూస్తాడు ప్రియమైన వాళ్ళ. గనుక ప్రియమైన వాళ్ళ ప్రవర్తన అనేది మనం బయటికి వెళ్ళినా ఇంట్లో ఉన్నా ఎక్కడికి వెళ్ళినా కూడా మనకి సమాజంలో మనం ఎలా ఉండాలంటే ఒక నిజమైన క్రైస్తవుని ఎలా ఉంటాడంటే మనల్ని బట్టి దేవుని మహిమపరచాలి ప్రియమైన వాళ్ళ. దేవునికి మహిమ తెచ్చేవారుగా మనం ఉండాలి కానీ బాధపరచకుండా. బాధపడే విషయంలో బాధపడే విధంగా మనం ఎప్పుడైనా మన ప్రవర్తన ఉందంటే దేవుడు ఖచ్చితంగా బాధపడతాడు ప్రియమైన వాళ్ళ. బాధపడే విధంగా మనం ఉండకూడదండి. దేవునికి మహిమ తెచ్చేవారుగా ఉండాలి. నిజ క్రైస్తవులు ఆ రోజున్న నేటి సంఘాన్ని ఎవరు చూడలేదు ప్రియమైన వారు. వారు ఎలా బ్రతికారు మనం వాక్యంలో చదువుతున్నాం, ఆ వారు ఎలా జీవించారు. నేడున్న సంఘంని దేవుడు కోరుకుంటున్నాడు ఏంటంటే తెలుసండి, ఈ సమాజాన్ని మార్చగలిగేది మీరే, నేడున్న క్రైస్తవులే. ఎవరి వల్ల కాదు సమాజాన్ని మార్చేది, క్రైస్తవుడుగా నువ్వే నువ్వే అని మనకు మనమే ఆలోచించుకుని సమాజంలోకి వెళ్ళినప్పుడు అండి నిజమైన ఒక గొప్ప వెలుగు కనబడాలి. మనం చూడగానే అర్థం అవ్వాలండి క్రైస్తవుడు అంటే ఇదా అనే ఉండాలి కానీ క్రైస్తవుడా ఈడా అన్నట్టుగా ఉండకూడదండి. మనకు మనమే ఆలోచించుకుని ఒక నిజ నిర్ణయాన్ని తీసుకుని ఒక మంచి నిర్ణయం తీసుకోమని మీరే వాక్య ప్రకారం బ్రతికి దేవునికి ఒక మార్గంలో నడిచినట్టే నడిస్తే కనుక దేవుడున్న లోకానికి మనం అందరం వెళ్తాం. అనేకుల్ని దేవుని దగ్గర తీసుకొచ్చి అనేకులు దేవుని సంతోషం. అందుకనండి ఏమన్నాడండి, అనే మీరు నశించిపోతున్న ఒక్క ఆత్మ రక్షింపబడితే దేవునికి ఏంటంటే పరలోకంలో సంతోషం. మనం చనిపోయే లోపల కనీసం ఒక్క ఆత్మనైనా రక్షించదు ప్రియమైన వాళ్ళు. ఒక్క ఆత్మనైనా రక్షించగలిగితేనండి మన జీవితం ధన్యమవుతుందండి. కనీసం ఒక్క ఆత్మనండి మనం మార్ మన ప్రవర్తన బట్టి మనం మనం మారడం కాదండి, మన జీవితంలో మనం చేయవలసింది, మనం చనిపోయే లోపల చేయవలసింది ఒక్క ఆత్మైనా దేవునికి సంతోషకరంగా తీసుకొస్తానండి. దేవుడు చాలా సంతోషపడతాడండి. మనం చేయవలసిన కర్తవ్యం ఇదండి, ఎవరూ మర్చిపోకూడదని నా మాటలు ముగిస్తున్నాను.
చిన్న ప్రార్థన చేసుకుని ముగించుకుందామండి. ప్రియమైన కన్న తండ్రి దేవా, నా ద్వారా మీరు ఏదైతే చెప్పాలనుకున్నారో, మీరు ఏదైతే తండ్రి మీ వాక్య ప్రకారం ప్రకటించారో, ఏదైతే రాయించారో తండ్రి, మీ మనసును చెప్పాలని ఆశగా తండ్రి తండ్రి మీ మాటలు చెప్పి ఉన్నాను దేవా. తండ్రి ఈ మాటల్లో కనుక మీకు వ్యతిరేకమైన నాలో ఉంటే క్షమించండి. అనేకులకి చెప్పదలుచుకున్న ఈ మాటలు తండ్రి సమాజాన్ని మార్చాలని మీరు రాయించిన ఈ మాటలు అనేకులు విని ఉన్నారు తండ్రి. నీ చిత్తమైతే తండ్రి వారి మనసును మార్చుకుని వారు మీ కొరకు బ్రతికే వారుగా ఉండుటకు సహాయం చేయండి నాయనా. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి నాయన. నీ పిల్లలు తండ్రి ఎన్నో ఇబ్బందులు పడుతూ ఈ దుబాయ్ దేశానికి వచ్చి తండ్రి వారి కుటుంబం కోసం, వారి కోసం తండ్రి, వారి పిల్లల కోసం తండ్రి బ్రతుకుతున్నారు తండ్రి. మీరే మమ్మల్ని రక్షించేవారని మీ యందు భయభక్తులు కలిగి తండ్రి మీ యందు మీ పనుల్లోనూ మీ విషయంలోనూ ప్రతి విషయంలో మీకు తండ్రి మీకు మహిమ తెచ్చేవారుగా మీ పిల్లలందరూ ఉండుటకు సహాయం చేయండి. మీ పిల్లల్ని తండ్రి వారి వారి కుటుంబాలను దీవించండి దేవా. వారి విడిచిపెట్టించిన కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి దేవా. నాయన ఈ దుబాయ్ దేశంలో ఉన్నంత కాలము తండ్రి మీకు ఇష్టమైన మీ పిల్లలుగా బ్రతికే భాగ్యం మా అందరికీ దయచేయమని త్వరలో రానున్న మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పవిత్ర నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి.
ఆమేన్.
అందరికీ నా వందనాలు.
ఆమేన్.